అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకోసం 171 గజాల North Facing ఇంటితో మీ ముందుకు వచ్చాను. మున్సిపల్ వాటర్ అంటే నల్ల నీళ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ చేసి ఉన్న ఇల్లండి. మెయిన్ రోడ్డుకి కేవలం 250 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. విశాలమైన ఇల్లండి. ఇంటి దగ్గరలో స్కూల్స్, కాలేజీలు, హాస్పిటల్, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్న ఇల్లండి. మరియు అందమైన ఇల్లు. ఇంటి ముందల 25 ఫీట్ల రోడ్డు ఉందండి. 25 ఫీట్ రోడ్డు ఉంది. ర్యాంప్ అండి. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ తోని డిజైన్ చేశారు. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఫాల్ సీలింగ్ డిజైన్ మొత్తం పీవీసీ బోర్డ్స్ యూజ్ చేశారు. ఆపోజిట్ లో మెయిన్ డోర్ అండి. ఇండియన్ టేక్ యూజ్ చేశారు. స్టేర్ కేస్ కింద ఒక బాత్రూమ్ ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ లో బోర్ అండి. పిల్లర్ పక్కన సంప్ ఉంది. ఇది ఈస్ట్ ఖాళీ స్థలం మొత్తం కూడా గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ కూడా గ్రానైట్ స్టోన్ తోని క్లాడింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేస్తున్నారు. ఇది మెయిన్ డోర్. లివింగ్ రూమ్ అండి. ఆపోజిట్ లో TV unit, false ceiling design, false ceiling లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ యూజ్ చేశారు. ఇది టీవీ యూనిట్ చూస్తున్నారు. ఇది ఆర్చి డిజైన్ అండి. డైనింగ్ హాల్, విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారు. ఈ టైల్స్ తో ఉన్నది హ్యాండ్ వాష్ ఇస్తారండి ఇక్కడ. Dining hand wash, master bedroom, shelves చూస్తున్నారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. బాత్రూమ్ తాళం వేసిందండి, సామాన్లు ఉన్నట్టున్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాం. చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నామండి. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. లోవర్ రూఫ్ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇచ్చున్నారండి. ఇది కామన్ బాత్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కు పక్కనే ఉంటుందండి కామన్ బాత్రూమ్. హ్యాండ్ వాష్ ఇస్తారు ఇక్కడ టైల్స్ ఉన్న దగ్గర. TV unit. ఇది పూజా రూమ్ అండి. టైల్స్ స్లాబ్ హైట్ వరకు టైల్స్ వేశారు. Open kitchen.
సెల్ఫ్స్ చూస్తున్నారు. సజ్జా అండి, అటక. 4 ఫీట్ హైట్ వరకు టైల్స్ వేసి ఉన్నారండి. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చిన తర్వాత 4 ఫీట్ హైట్ వరకు టైల్స్ వేసి ఉన్నారు. కిచెన్ నుంచి వాష్ ఏరియా వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. ఇది వాష్ ఏరియా అండి. తూర్పు ఖాళీ స్థలము మీరు చూస్తుంది. మొత్తం గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. నార్త్ కి ఈస్ట్ కి డోర్ ఇచ్చినారండి వాస్తు ప్రకారం. పార్కింగ్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దామండి. స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దాం. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ తో డిజైన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ అండి. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో ఫాల్ సీలింగ్ డిజైన్, పిల్లర్ కూడా టైల్స్ వేసున్నారు. ఇది మెయిన్ డోర్ చూస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్ లో మెయిన్ డోర్ పక్కన వాల్స్ కి టైల్స్ వేసి ఉన్నారండి. ఇండియన్ టేక్ యూజ్ చేశారండి మెయిన్ డోర్ కి. లివింగ్ రూమ్ చూస్తున్నారు. ఆపోజిట్ లో TV unit, fall ceiling design చూస్తున్నారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. ఇది టీవీ యూనిట్ చూస్తున్నారు. ఇది dining hall, hand wash area అండి. పక్కనే సెల్ఫ్స్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. ఈ ఇంటి దగ్గర నుండి మెయిన్ రోడ్ కి కేవలం 250 మీటర్లు ఉంటుంది. చర్లాపల్లి రైల్వే స్టేషన్ కి 4 కిలోమీటర్లు ఉంటుంది. ECL cross రోడ్డుకి 9 కిలోమీటర్లు ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ లో మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్. ORR exit 9 ఘట్కేసర్కి 4 కిలోమీటర్లు ఉంటుంది. శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజీకి కూడా 4 కిలోమీటర్లే ఉంటుందండి. ఇది పూజా రూమ్ చూస్తున్నారు. కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఎల్ షేప్ లో ప్లాట్ఫామ్ ఇచ్చినారు. అలాగే ప్లాట్ఫారం పైనుంచి 4 ఫీట్ హైట్ వరకు టైల్స్ వేసి ఉన్నారు. అటకలు ఉన్నాయండి. సజ్జాలు, సెల్ఫ్స్ కూడా చాలానే ఇచ్చున్నారు. పక్కనే వాష్ ఏరియా అండి. ఇది కిచెన్ కి పక్కనే వాష్ ఏరియా. 171 గజాల North Facing ఇల్లు అండి. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్న ఇల్లు.
చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారండి. ఇంటి లోపల ఫాల్ సీలింగ్లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. లో రూఫ్ ఇచ్చున్నారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ ఇచ్చున్నారు. కామన్ బాత్రూమ్ అండి. ఈస్ట్కి ఒక డోరు, నార్త్కి మెయిన్ డోర్ ఇచ్చున్నారు. ఈస్ట్ డోర్ అండి. ఈస్ట్ బాల్కనీ మొత్తం గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. నార్త్ బాల్కనీ అండి. అలాగే టెర్రస్కి వెళ్దాం, కాలనీ వ్యూ చూద్దాం, బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దామండి. ఈ వీడియో నెంబర్ వచ్చేసి 271 అండి. ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. ఈ బిల్డింగ్ నచ్చిన వాళ్ళు 98852243 నెంబర్కి కాల్ చేయండి. Like, comment, share and subscribe. Thank you for watching.